రైతు ప్రభుత్వంలో రైతుల పేరు చెప్పి వందల కోట్ల రూపాయలు దోచుకుపోయిన కేటుగాళ్లపై చర్యలు తీసుకోకుండా అమాయకపు రైతులపై వసూళ్లకని జులుం ప్రదర్శించడం ఏంటని మండల కేంద్రం కిర్లంపూడిలో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం సిబ్బందిపై స్థానికంగా జరిగిన మహాజన సభలో సొసైటీ పరిధిలో ఉన్న రైతులు నిప్పులు చెరుగుతూ తిరగబడ్డారు. కిర్లంపూడి సొసైటీలో రెండు వేల పది నుండి రెండు వేల పంతొమ్మిది మార్చి వరకు పలువురు రాజకీయ నాయకుల యొక్క ప్రోత్సాహంతో కోట్లాది రూపాయలను దారి మళ్లించారన్న పలు వార్తా కథనాలు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. అందుకు అప్పటి జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా పర్యవేక్షణలో జరిగిన వందల కోట్ల కుంభకోణంపై యాభై ఒక్క ఎంక్వైరీ చేపట్టి నివేదిక సమర్పించవలసిందిగా పెద్దాపురం డివిజన్ డిప్యూటీ రిజిస్ట్రార్ గా విధులు నిర్వహిస్తున్న కోట పద్మను ఆదేశించిన సంగతి కూడా ఎవరికీ తెలియనిది కాదు. కాకపోతే జరిగిన కోట్ల కుంభకోణాన్ని అసలు కేటుగాళ్లకు బదులు అమాయకపు రైతులపై నెట్టేందుకు గత పాలకవర్గ సభ్యులతో పాటు ప్రస్తుత సహకార సిబ్బంది చూస్తూ ఉండడంతో ఈ ఆగ్రహానికి గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే జరిగిన కుంభకోణం తాలూకా ఎంక్వైరీ నాలుగు నెలల కాలంలో పూర్తి చేయవలసి ఉండగా అది కాస్త ఒక సంవత్సరం ఎనిమిది మాసాలు చేరుకోవడంతో పాటు జరిగిన కుంభకోణంలో ప్రేరేపించిన రాజకీయ నాయకులు, ఉన్నత ఉద్యోగులు ఎవరూ లేకుండా చిరుద్యోగులను టార్గెట్ చేస్తూ ఇరికించే విధంగా కనబడ్డాన్ని సొసైటీ రైతుల యొక్క ఆగ్రహానికి గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే మండల కేంద్రం కిర్లంపూడిలో ప్రస్తుత జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు బాధిత రైతాంగానికి ఏర్పాటు చేసిన యాభై ఒక్క ఎంక్వైరీ అవగాహన సమావేశంలో జరిగిన కోట్ల కుంభకోణంపై సొసైటీ రైతాంగం నిప్పులు చెరిగారు. ఇదలా ఉండగా కిర్లంపూడి సొసైటీలో తమకి తెలియకుండా వందల కోట్ల రూపాయలను తమకి తెలియకుండా దోచుకుపోవడంతోనే ఈ యొక్క పరిస్థితులు దారితీశాయని రైతులు గగ్గోలు పెట్టారు. ఈ నేపథ్యంలోనే సొసైటీ ప్రాంగణంలో జరిగిన సమావేశాన్ని అడ్డుకోవడంతో పాటు తమకి తెలియకుండా కోట్ల రూపాయలు దోచుకుపోయిన రాజకీయ నాయకులు, బడా బాబుల యొక్క పేర్లను బహిర్గతం చేయకపోతే తగిన మూల్యం చెల్లించక తప్పదని వారు సహకార సిబ్బందిని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతు ప్రతినిధులు, సహకార రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కూకుంటే అన్ని మా దగ్గర ఉన్నాయి, మేము క్లియర్ చేసాం. ఇరవై ఆరు లక్షల రూపాయలు రాజుబాబు తీసుకున్నాడా, మీరు తీసుకున్నారా, మీరు తీసుకున్నారా? మీరు తీసుకోకుండా సొసైటీ బాకీ అలా ఉండగానే ఇరవై ఆరు లక్షల రూపాయల నిమిత్తం కాగితాలు, ఒరిజినల్ కాగితాలు వాళ్ళ దగ్గరికి ఎందుకెళ్ళి, ఎలాగెళ్ళి, దానికి రిసీట్ ఉందా లేదా, రిసీట్ ఉందా లేదా? ఇరవై ఆరు లక్షలు ఇచ్చినట్టు ఇతను గుడ్డిగా ఆ ఇరవై ఆరు లక్షలకి తగ్గించేసుకొని పోయిన డబ్బు అంతా వీళ్ళకి ఇచ్చేసి వీళ్ళు ఇచ్చి చేశాడు. వాళ్ళు ఇంకొకరు చేశారు, వాళ్ళు ఇంకొకరు చేశారు. కానీ మీ బొక్కలో మాత్రం బాకీ మాత్రం తీరలేదు. నాలుగు ఎకరాలు పోయిన జడ్జి గారు చేయాలా, బాకీ తెచ్చాలా? ఆ మూడోసారి భూమి రీటైల్ చేసుకున్న బాకీ తెచ్చాలా? ఇప్పుడు పోయినాడు ఎవరండి? పోయినాడు ఎవరు? జడ్జి గారు పోయారు. మళ్ళా మీరు భూమి పోయింది, నాలుగు ఎకరాలు ఒకసారి భూమి పోయింది. ఇప్పుడు సొసైటీ నుంచి నోటీసులు వచ్చాయి. ఏం చేయాలి? మీ దగ్గర చిన్న బాటిల్ పెట్టుకొచ్చి ఇతను ఈయన ఈ పెద్ద ఆఫీసర్ గారు నాలుగోసారి వచ్చాడు ఇక్కడికి. నాలుగోసారి కాకపోతే ఐదోసారి వస్తాడు, ఏడోసారి వస్తాడు, తొమ్మిదోసారి వస్తాడు. కానీ డెంగ్యూలు మాత్రం బయటికి మాత్రం రారు. ఇలా అలా వస్తానే ఉంటాడు. మనం ఎర్రగొండకి ఒక కాజా తినేసి ఇంటికి పోతుంటాం. ఆ దెంగలు ఆ దెంగలు నూట ముప్పై నూట నాలుగు కోట్లు ఎవరు దెంగారో ఉన్న బాకీలు రైతులు కూడా కట్టరు, రూపాయి కట్టరు, రూపాయి కట్టరు. ఎలా కడతారు?
ఎందుకు కడతారు? ఏ ఏ నూట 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 ఐదు కోట్లు చెందినాడు. ఏ పాపం అమాయకులు ఆ పదివేలు ఇరవై వేలు దొబ్బలకు సరిపోరా? వాళ్ళు సరిపోతారు. మేము కట్టాం. సొసైటీకి తాళం వేసేసి కలెక్టర్ గారికి ఇచ్చేయండి. రూపాయి కట్టలేడు, రూపాయి వాళ్ళు కట్టరు. మీరు నూట ముప్పై కోట్లకి గతంలో ఏమన్నా సార్ నూట ముప్పై కోట్లకి మేము సమాధానం చెప్తాం అన్నారు. ఆ నెలలు అయిపోయింది. ఆ లేకపోతారా మా మీద రాసేస్తారా? మేము మేము అమాయకులు మేము ఉన్నామని పాతికేసి వేలు ముప్పై వేలు చిన్న చిన్న రైతుల మీద రాసేసి మహానుభావులు దెంగేసి లాగండి అయ్యా. ముందు జడ్జి గారు ఇస్తే రాతండి. సొసైటీ మూడు ఆరు లక్షలు జడ్జి గారి దగ్గర తగ్గించుకున్నట్టు రైతుల మీటింగ్ లో నేనే కూర్చున్నాను అక్కడ. మేము సొసైటీ క్లియర్ చేసుకున్నాం, ఇదిగో పాస్ పత్రం, ఇదిగో ఒరిజినల్ డాక్యుమెంట్, బాకీ ఉంది అంటున్నాడు. బాకీ ఉంటే కాగితాలు ఈ కాగితాలు పెట్టు.
రైతులను మోసం చేస్తారా? ఎంత దారుణం అండి! అమాయకులు పొట్టగొట్టడం ఎంత దారుణం. అసలు మీరు ఏమన్నా ఆలోచిస్తున్నారా? పొద్దున్న లెగిసి పొలం వెళ్ళిపోయి సాయంకాలం వచ్చేటటువంటి రైతుకి ఏం తెలుస్తుందండి? ఇంత దొంతిచ్చారు మీరు, అన్నిటి మీద సంతకం పెట్టేస్తాం. చదువుకున్న వాళ్ళు కూడా చేసే పని అదే. ఏది మేము వేసి చదవండి, అందులోనే ఆంగ్లంలో ఏడుస్తాయండి ఆ రూల్స్ అన్ని కూడా, మాతృభాషలో ఉండవు. మీరు ఏం రాయించుకుంటున్నారో మాకు తెలియదు, మేము సంతకం పెట్టేస్తాం. పెట్టేస్తే అది సాకుగా తీసుకుని అతన్ని బలిపశువు చేస్తారా? సరే, నూట మూడు కోట్లు అన్నారు, బాగుంది, మీరు ఎంక్వైరీ చేస్తారు, ఇది రైతుల సొమ్మే అని మీరు ఒప్పుకున్నారు, ఈ సొసైటీ రైతులదని మీరు ఒప్పుకున్నారు, దానికి మీరు కాపలాదారులు మాత్రమే. డైరెక్టర్లు కానీ, చైర్మన్లు కానీ, సీఈఓలు కానీ అందరూ మీరు కాపలాదారులు మాత్రమే. దీనికి కాపలాదారుడికి బాధ్యత లేదా అండి? నైట్ వాచ్ల దగ్గర ఏదైనా పోతే మీ ఆఫీసులో ఆ దగ్గర వసూలు చేస్తారు కదా, నైట్ వాచ్లు ఉండగా అరిచేత కట్టమంటారు లేదా అండి? మరి అటువంటప్పుడు మీ కాపలా కాసేసినటువంటి సొసైటీలో మీకు తెలియకుండా నూట మూడు కోట్లు పోతే మీరు తాత్సారం చేసి కాలయాపన చేసి దోషులందరినీ కూడా నిర్దోషులుగా ప్రకటించేస్తే నష్టపోయేది ఎవరు? రైతులు. రైతుకి ఇవాళ పరపతి పోయింది కదా, సొసైటీ పోయింది కదా, కిర్లంపూడి రైతు అంటే దోషిగా చూస్తున్నారు కదా, ఈవేళ మాకు అప్పులు ఎవరిస్తారు? అసలు పర్పస్ ఏంటి? తక్కువ వడ్డీకి రైతుకి ఇవ్వడం కోసం. మీరు స్వార్థ పనులు దోసేసుకుంటే రైతా తప్ప అండి? మమ్మల్ని దొంగల కింద నిలబెట్టి మీరు ఎంక్వైరీ చేస్తుంటే బాబోయ్ మేము తీసుకోలేదు అని రసీదులన్నీ పట్టుకొచ్చి మేము ఆ ఎంక్వైరీ ఆఫీసర్ అయినటువంటి ఆ శ్రీమతి గారికి వారికి మేము సమర్పించుకుని మేము నిర్దోషులు మేము నిర్దోషులు అని కేకలు వేయాల్సినటువంటి పరిస్థితి మాకు ఎందుకు వచ్చింది?
ఏ దోషము హాయిగా ఏసీ రూమ్ లో కూర్చున్నాడా? నిర్దోషులు మేము ఈ రోడ్డెక్కి మేము తినలేదండి, మేము తినలేదండి, ఒట్టండి, మా నాన్న మీద ఒట్టండి అని మనం ఒట్లు వేసుకుని మనం చెప్పుకుంటామా చెప్పండి? కాబట్టి నేను ఒకటే కోరుతున్నాను, ముందు సభ్యుల మీటింగ్లన్నీ నేను ఆలకించాను. మీరు ఇందులో ఒక్క రూపాయి కూడా రికవరీ చెయ్యకపోతే రైతుల దగ్గర నుంచి వసూలు చేయడానికి వీల్లేదు. అర్థమైందండి? ఏ అతను మీరు క్షమించి వదిలేస్తే రైతుల చేత ఎందుకు కట్టాలని ముక్కు తీసుకుని, అంటే రుబ్బేసిన వాళ్ళందరూ మంచివాళ్ళండి. కాబట్టి రైతును కూడా మీరు రుణ విముక్తులు చేయండి. అతని డబ్బులు వాళ్ళందరూ కొల్లగొట్టేశారు, ఈ సొసైటీని కొల్లగొట్టి పట్టుకుపోయారు. కాబట్టి మీరు ఏమి ఎంక్వైరీ చేస్తారో మాకు తెలీదు, మేము ఇదేనని చెప్పమండి. అందరూ కూడా ఇక్కడ విషయాలన్నీ కూడా వింటున్నారు. ఆ దొంగల దగ్గర మైక్రోఫోన్లు ఉంటాయండి, వాళ్ళందరికీ తెలుస్తాయి ఎవరేం మాట్లాడారు. ఏ కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, అందరి పాత్ర ఉన్నది, అందరి పాత్ర ఉన్నదండి. మీకు చెప్పేవారు మీరందరూ కూడా మనకు ఆత్మహత్యలు శరణ్యం కాదు.